సామాజిక సేవాకర్త బీఆర్ఎస్ నాయకులు ఎంఏ హకీం ఆర్థిక సాయం అందించిన కొంతల నాగయ్య మృతి చెందారు. వారి కుటుంబ ఆర్థిక సాయం 5000 పొతంగల్ మండల కేంద్రంలో సామాజిక సేవకర్త బీఆర్ఎస్ నాయకులు ఎంఏ హకీం ఆర్థిక సహాయం అందజేశారు. పొతంగల్ గ్రామానికి చెందిన కొంతల నాగయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు ఎంఏ హకీం సేవాకర్త బీఆర్ఎస్ నాయకులు ఎంఏ హకీం ఆర్థిక సహాయం అందజేశారు. పొతంగల్ గ్రామానికి తన వంతుగా బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అందజేసిన వారిలో మండల ఇన్ఛార్జ్ సుధాం, నవీన్, సాగర్, గంధపు, గనుషాం, పిరాజీ, నరేష్, గిరి, టింకు, షదుల్, బబ్లు తదితరులు ఉన్నారు.
ఈరోజు పాత పొతంగల్లో శ్రీ కొంతల నాగయ్య గారు కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో స్వర్గస్థులైనారు. ఆ విషయము మా మండల అధ్యక్ష నవీన్ గారి ద్వారా మళ్ళీ దత్తు గారు వాళ్ళు మనకు తెలియజేసినారు. వాళ్ళు చాలా బీద పరిస్థితులు ఉన్నారు, ఏదైనా ఆర్థిక సాయం చేయాలని కోరితే నేను వెంటనే వాళ్ళు చెప్పిన వెంటనే కొంత లక్ష్మి చేతికి ఆర్థిక సాయం చేయడం అయినది. ఇట్టి విషయము నవీన్ గారు, దత్తు గారు వేరే గ్రామ ప్రజలు ఎవరైనా తెలిపినందుకు, వారి ద్వారా ఈ పేదలకు సాయం అందిస్తున్నందుకు వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే బీదవారికి సహాయం చేయడం కన్నా సహాయం చేయించడంలో చాలా గొప్పతనం ఉంటుంది. అలాంటి గొప్పతనంలో నవీన్కి, దత్తు గారికి ఆ గుణం ఉంది కాబట్టి వాళ్ళు పేదలకు సహాయం చేసే గుణవంతులు కాబట్టి మాలాంటి వారితో వాళ్ళకు సహాయం ఇప్పించడం మాకు కూడా గర్వకారణమని ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.